నమస్తే మిత్రులారా, యూరియా కోసం జరుగుతున్న యుద్ధాలను మనం చూస్తూ ఉన్నాం. ఒక ఉద్యమాన్ని తెరలేపుతూ ఉన్నారు రాష్ట్ర రైతాంగం వారు. యూరియా అందియడం కూడా ఈ ప్రభుత్వానికి చేతన కావడంలా. అయితే ఏ రైతులైతే యూరియా ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అని రోడ్ల మీద ధర్నాలకు దిగితే ఆ రైతులు ఆటోలో యూరియా వేసుకుందామని ఒక ఆటోని తీసుకొని వచ్చారు. ఆ ఆటో డ్రైవర్ కూడా రైతులు ఎవరైతే ధర్నాకు దిగారో వాళ్ళతో పాటు వాళ్ళకు మద్దతు తెలపాలని ఆయన పోయి కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే ఒక ఎస్ఐ వచ్చి అతన్ని థర్డ్ డిగ్రీ పెట్టి మరి బీభత్సంగా కొట్టడం జరిగింది. అతన్ని ఏ విధంగా దూషించాడు, ఏ విధంగా జరిగింది అది కూడా చూద్దాం. రాహుల్ గాంధీ గారు ఇదే తెలంగాణలో వచ్చి మహబ్బత్కి దుకాన్ ఖోలింగే అని చెప్పిండు. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న పోలీసు వాళ్ళందరూ ఏదో ప్రజల మీద వాళ్లకు కుట్ర ఉన్నట్టు సినిమాలో మనం చూస్తూ ఉంటాం. పోలీసులు ప్రజల్ని చూడగానే బీభత్సంగా కొట్టేస్తూ ఉంటారు. ఆ తీరుగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అమలవుతూ ఉంది. రాష్ట్ర రైతుల్ని ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు, ఎవ్వరు ఊహించని విధంగా. అయితే గా ముచ్చటిని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఏమని తిట్టిండంటే లంబాడి డాష్ కొడక అని తిడుతూ 25 నిమిషాలు రబ్బర్ బెల్ట్తో కొడుతూ చిత్రహింసలు పెట్టారు. నల్గొండ జిల్లాలో యూరియా కోసం ధర్నా చేసిన గిరిజనుడిపై పోలీసులు థర్డ్ డిగ్రీ 25 నిమిషాలు విచక్షణారహితంగా కొట్టి కుంటుకుంటూ నడిచిన ఎవరికైనా చెప్పిన బెయిల్ రాకుండా చేస్తామని పోలీసులు బెదిరించారని కంటతడి పెట్టుకున్న బాధితుడు. నా భార్య కొట్టొద్దని కాళ్ళు మొక్కుతుంటే లంబడి దానా అని తిడుతూ ఆసుపత్రికి వెళ్ళడానికి బండిలో పెట్రోల్ కోసం కూడా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆసుపత్రికి వచ్చాక నొప్పులు ఉన్నాయంటే నువ్వేమన్నా ఆడపిల్లవా అని పోలీసులు తిట్టారు. అన్ని దెబ్బలు దాకినా 14 రోజులు రిమాండ్ విధించారు. కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కొడుతూనే ఉన్నారు. ఆటో నడిపి బతికేవాడిని ఇప్పుడు ఆటో కూడా నడపలేకపోతున్నా. నల్గొండ జిల్లా దామచర్ల మండలంలో కొత్తపేట తండ గ్రామంలో యూరియా కోసం ధర్నా చేశాడని యువ రైతుపై ధనావత్ సాయి సిద్ధుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులు. గిది ఆయన ఓ కేజీ బంగారం తీసుకొని ఇక్కడ పారిపోలేదు. ఏ బ్యాంక్ రాబరీ కూడా అతను చేయలేదు. ఎక్కడి ప్రజల యొక్క ఆస్తిని నష్టపరచలేదు. ప్రభుత్వ ఆస్తుల్ని కూడా ఎక్కడ కూడా నష్టపరచలేదు మనిషి. అయితే ఆ ధనావత్ సాయి సిద్ధుని ఏం చేశారంటే వీళ్ళు విచక్షణ రహితంగా కొట్టారంట. థర్డ్ డిగ్రీ పెట్టి బెల్టులతో కొట్టి ఆ ధర్నాలు చేస్తూ ఉంటే ఆ వీడియో చూపించుకుంటూ కొట్టి 14 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచారట. ఎవరితోనైనా చెప్తే నీకు బెయిల్ రాకుండా చేస్తాం, హాస్పిటల్కి పోతుంటే కూడా అతని దగ్గర డబ్బులు తీసుకున్నారట పెట్రోల్ కోసం. మాకు నొప్పులు వస్తున్నాయని చెప్తూ ఉంటే నువ్వేమైనా ఆడపిల్లవారా అనుకుంటా తిట్టిరట. వాళ్ళ భార్య కొట్టద్దు సార్ అంటుంటే ఒసే లంబడి లా డాష్ దానా అనుకుంటూ తిట్టినా చూస్తున్నాం. ఈరోజు ప్రజల్ని కాపాడాల్సిన ఈ పోలీస్ వ్యవస్థ ఈరోజు ప్రజల్ని హింసిస్తూ ఉంది. చిన్న చిన్న విషయాల మీద పోలీసులు దాడి చేస్తూ ఉన్నారు. ఇదే కనుక ఇట్లనే జరిగితే రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉండదు. ప్రజలు తిరగబడితే ఏ పోలీస్ స్టేషన్లు కూడా ఉండవు. ఆనాడు ఇదే తీరుగా నిజాం రాజులు తమ వైఖరిని ప్రజలపైన చూపెట్టినప్పటికీ ఆనాడు నిజాం పోలీసుల్ని, రజాకారులని, నిజాం రాజుల్ని తరిమికొట్టి వాళ్ళ రాజ్యాల్ని కూల్చారు ఇదే తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఈరోజు దీనిపైన రాష్ట్ర డీజీపీ స్పందించకపోయినా, పోలీస్ శాఖ స్పందించకపోయినా జరిగేది మాత్రం ఇదే. ఏ ఒక్క పోలీస్ స్టేషన్ చూద్దామన్నా కూడా ఉండదు. ఇది నేను చెప్తున్నా ముచ్చట కాదు. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎంతో కోపం మీద ఉన్నారు. ఈరోజు లాండ్ అండ్ ఆర్డర్ అసలు దారి తప్పిపోయిందని చెప్పుకోవాలి. ఈరోజు ప్రజలే ఇష్టానుసారంగా చంపుకుంటున్నారని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ పోలీసులు బీభత్సంగా దాడి చేస్తూ ఉన్నారు. మరి ఆ యువకుని మీద ఏ విధంగా దుర్భాషలాడుకుంటూ మాట్లాడారో అది కూడా చూద్దాం.
నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది. ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నాను అంటే ఈ అమ్మాయి అమ్మాయి నువ్వు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉంది. ఆ బాబా ఇది ఏరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అక్కడ నన్ను వాళ్ళు చూసిరు, దాని గురించి కొట్టిన. అసలు నీకే గుంట భూమి ఉందారా అమ్మాయి, కానీ నీకేంటి అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా లమ్మళ్ళు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనకుండా సార్ 25 నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఏడవకు ఏడవకు. 25 నిమిషాలు ఏకదాటికి కొట్టిర్రా?
సోయలేదు సార్, సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. 25 నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో నడిచి ఓపిక లేకుంటే పొద్దున్న సార్ ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని. లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకెళ్ళాను, పోలీస్ స్టేషన్ బయటికి రాగానే సార్ నేను కుంటుతున్నా సార్. నేను మళ్ళీ గట్టిగా నడవాలి, కాళ్ళతో తన్నుతున్నాను సార్. మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తాయేమో అనుకుంటున్నావు, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక, ఎప్పుడైనా కనిపిస్తావా నువ్వు, నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా. ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను.
నిజానికి అక్కడ ఉన్న ఆ నల్గొండ దగ్గరలో ఉన్న ఇదే పోలీసులు ఎవరైతే ఈ యొక్క సిద్ధు అనే అబ్బాయిని కొట్టారో అతను నేను చెప్పిన కదా, ఆ జస్ట్ ఆటో డ్రైవర్. అతను యూరియా వస్తుందని రైతన్నలందరూ కలిసి ఆయన ఆటోలో వెళ్ళారట. సరే నిలబడ్డేందుకు పోయి ధర్నా చేస్తే వాళ్లకు సహాయపడినట్టు ఉంటుంది కదా అని ఈయనే మద్దతుగా కూర్చుంటే పోలీసు వాళ్ళు చూసి ఎట్లా కొట్టిర్రంటే చెప్తున్నా విన్నారు కదా మీరు, అసలు కన్నీళ్ళు ఆగుతలేవు. అతన్ని వారం రోజుల పాటు చిత్రహింసలు పెట్టారట. చిత్రహింసలు. ఒక ఎస్ఐకి అనర్హుడు, మొదలు ఆ యొక్క ఎస్ఐ విధి నిర్వహణ నుంచి తొలగించాలి. తొలగించి ఈ సిద్ధు అనే అబ్బాయిని ఏ విధంగా అయితే కొట్టారో దాన్ని మించి అతనిపైన థర్డ్ డిగ్రీలు ఉపయోగించి అతన్ని కూడా జైలు పాలయ్యే విధంగా చేయాలి. ప్రజల్ని కాపాడమని వీళ్లకు ఉద్యోగాలు ఇచ్చిర్రు తప్ప ఇటువంటి ఏదైనా అరాచకాలు అక్రమాలు జరిగినప్పుడు శాంతి భద్రతలు ఎక్కడ ఆగమైద్దో అని చెప్తే ఆగమైతుందని మిమ్మల్ని నిర్వహించారు తప్ప ప్రజలపైన మీ ప్రతాపాన్ని, మీ యొక్క చాతగనితనాన్ని చూపటమని ఏ ఒక్క శాఖ కూడా మీకు చెప్పలేదు. మొదల ఎస్ఐని, ఆ ముగ్గురు కానిస్టేబుల్ని బట్టలు కూడా తీసి నడి రోడ్డు పైన అదే బెల్ట్ తోటి వీపు విమానం మూత మోగేటట్టు చితక బాదాలి. ఫస్ట్ వాళ్ళను విధి నిర్వహణ నుంచి తొలగించాలి. అంటే నేనేమంటున్నా, పోలీసు వాళ్ళకు ఉన్న రూల్స్ వరకే వారు మెదులుకోవాలి, అంతే తప్ప రూల్స్ని అతిక్రమించి కొట్టాల్సిన అవసరం కూడా లేదు. థర్డ్ డిగ్రీ ఎవరికి పెడతారు? యూరియా కోసం ధర్నా చేసిన రైతులను కొట్టడానికి థర్డ్ డిగ్రీ పెడతారా? 14 రోజులు రిమాండ్ ఉంచుతారా? 14 రోజులు ఏమైనా అల్ఖైదా బ్యాచా లేకుంటే ఉగ్రవాద? మనం పాకిస్తాన్కి పంది మేపినట్టు మేపుతానన్నాం మన భారతదేశంలో. తెలంగాణ గడ్డ మీద పెట్టిన బిడ్డ యూరియా దొరకట్లేదని ఆ ఆటో డ్రైవరు ఆ రైతులకు మద్దతు తెలిపితే ఈ విధమైన థర్డ్ డిగ్రీ పెట్టి కొడతారు. హైదరాబాద్లో బాంబు పెట్టిన ఓ పాకిస్తాన్ ఉగ్రవాదికి నెల రోజుల పాటు పందిని మేపినట్టు మేపారు, ఒక ఈగ కూడా వారనీయకుండా. అట్లాంటిది ఈరోజు మన తెలంగాణలో యూరియా కోసం ధర్నాలు చేస్తూ ఉంటే రైతుల్ని లాఠీలతో కొడతా ఉన్నారు. థర్డ్ డిగ్రీ పెట్టిరట ఆటో డ్రైవర్ని. ఒక ఎస్ఐ కానీ ఒక కానిస్టేబుల్గా ఉండి ఆ పదజాలం వాడాల్సిన అవసరం వచ్చిందా? లంబడి లా కొడక అని, లంబడి లా దాన అనుకుని అది వాడడం అవసరమా? ఇదే లంబడలో తిరగబడితే ఆ పోలీస్ స్టేషన్ ఉంటుంది అక్కడ. అక్కడ ఉన్న గ్రామస్తులు, ఆ యొక్క బంజారాలో ఆ లంబాడి బిడ్డలు ఏకమై పోలీస్ స్టేషన్ ముట్టడిస్తే ఏ కొట్టిన ఎస్ఐ, ఏ కొట్టిన కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళు బతికి బట్ట బయటపడగలరా? ఏంది ఇది? ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా, గూండాల ప్రభుత్వమా? వీళ్ళు పోలీసులా, రౌడీ మూకలా? ఇంత ఘోరంగా కొట్టాల్సిన అవసరం వచ్చింది? ఒకటి చెప్పండి, ఏం అవసరం వచ్చింది? ఏమంతగానో వీళ్ళకు మాట్లాడుతూ ఉంటే ఒకవైపు బాధ అనిపిస్తుంది, ఈ యొక్క ప్రభుత్వం పైన కోపం వస్తూ ఉంది. ఆ కొట్టిన ఎస్ఐలని నిజంగా వాళ్ళని ఏం చేసినా తక్కువే అనిపిస్తుంది. వాళ్ళని సస్పెండ్ చేసుడో, జాబు నుంచి తొలగించుడో ఇలాంటి చేసేదానికన్నా వీపు విమానం మూత మోగియాలి మొదలు ఇలాంటి వాళ్ళని. ఈరోజు వీళ్ళ అయ్యా తాత జాగీర్లు అనుకుంటారు తెలంగాణ మొత్తం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇదే రకంగా పోలీసుల చేతనే రాజ్యాంగం ఉంటుంది, వీళ్ళ చేతుల్లో, వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది మొత్తం. ఇష్టానుసారంగా ఏమైనా అడిగితే కొట్టుడు, ఏమైనా మాట్లాడితే కొట్టుడు. వీళ్ళు కొడితేనేమో అది రూల్సు, శాంతి భద్రతలకు అనుగుణంగా నడిచే బాటట. అదే రైతులు తిరగబడితే యూనిఫామ్లో ఉన్న ఎస్ఐని కొడతారా మీరు అనుకుంటూ ఈ విధమైన మాటలు థర్డ్ డిగ్రీ పెట్టి మరి కొడతారు. అంటే నిజంగా రాష్ట్రం అంతా ఇదే తీరు కొనసాగుతూ ఉంది. ఇదే తీరు అంటే ఇదే తీరు. కానీ ఇదే పోలీసులకు నేను చెప్పేది ఒకటే, మీరు డ్యూటీలు చేయండి. డ్యూటీలు చేసి ఈ రాష్ట్రంలో బండ్లు ఎత్తుకుపోతున్నారు, ఈ రాష్ట్రంలో దొంగలు బాగా పడతా ఉన్నారు, బంగారాలు ఎత్తుకుపోతున్నారు, మనుషుల్లో ఒకరు ఇష్టానుసారంగా చంపుకుంటుర్రు, ల్యాండ్ ఆర్డర్ దారి తప్పిపోతుంది. మీరు అది కదా చేయాల్సింది, అది కదా. అది పోయి మీకు నచ్చినట్టుగా ఏ మా ఇష్టారాజ్యం ఏం చేసుకున్నా కూడా ఇక మాది నడుస్తుంది అంటే నడుస్తుంది, కొన్ని రోజుల వరకు మీదే నడుస్తుంది. కానీ రాష్ట్ర ప్రజలందరూ తిరగబడితే మీ వీపు పలిగి చింతపండు షాట్ అయ్యి ముందు మీకు అవపడుతుంది. ఈ రాష్ట్ర ప్రజలు ఓపిక ఉన్నంత వరకే మీ యొక్క ప్రతాపాలు, వాళ్ళ ఓపిక కనుక అతిక్రమించి వారి ఆవేశాలు కట్టలు తెంచుకుంటే మాత్రము ఈ రాష్ట్రంలో నేను చెప్తున్నా కదా, పోలీస్ స్టేషన్లో చూడాలన్నా కూడా అవపడదు. నిజానికి ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు ఒకటి అనిపిస్తూ ఉంది, ఆనాడు ఇట్లాంటి పేదలపైన అక్రమాలు చేస్తూ ఉంటే అడవుల్లో అన్నం లెక్క రక్షణగా ఉండేటోళ్ళు ప్రతి ఒక్క ప్రజలకి. ఒక్క పోలీస్ అధికారి ఒక గిరిజన పైన చేయాలంటే ఒక్కొక్కరికి ఉచ్చబడేది. అట్లాంటిది ఈ రాజకీయ ముసుగులో ఇట్లాంటి ఎన్నో జరుగుతాయని వాళ్ళు అడవుల బాట పట్టిర్రు ఆనాడు. అటువంటి అన్నల్ని ఈరోజు పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేసి ఒక్కరిని కూడా ప్రాణాలతో ఉంచకుండా మొత్తం అడవుల్లో ఉన్న ఆ యొక్క అన్నల్ని అందరినీ చంపేసి ఈరోజు వీళ్ళ రాజ్యాల్ని తరపిస్తూ ఉన్నారు. వీళ్ళు అనుకున్నట్టుగా చేస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు, చంపుతూ ఉన్నారు, తిడతా ఉన్నారు. ఏమైనా మాట్లాడితే ఎస్ఐ మీద చేయలేపుతావరా నువ్వు అనుకుంటా ఈ విధమైన దుర్భాషలు ఆడుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఉంటుందో ఊసిపోతుందో అది ప్రజల చేతిలో ఉందో, కానీ మీరు ఎల్లకాలం ఉండే అధికారులు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒక అవమానాన్ని ఫేస్ చేయాల్సిన వాళ్ళు, మీరు ప్రజలకు అండగా నిలబడాల్సింది పోయి ఈ విధంగా చేస్తే మాత్రము మీకు తగిన శిక్ష, తగిన మూల్యం కానీ ప్రజల చేత తప్పదు.